మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
పసుపు లేని వంట ఉంటుందేమో కానీ పసుపు ఉపయోగించని గడప అయితే ఏడ కూడా ఉండదు. నిజామాబాద్ మార్కెట్లో షురు అయిన పసుపు పంట కొనుగోళ్లు, అందుకనే మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా పసుపు కుప్పలే కనిపిస్తున్నాయి. పసుపు రైతులు పసుపు చేలకు పోవాలంటే కనీసం చెప్పులు కూడా వేసుకోకుండా పోతారు. సో ఆ పంటని అంత పవిత్రంగా భావిస్తారు. కాకపోతే ఒక్కపారి మార్కెట్లోకి వచ్చిందా పంట, పసుపు కుప్పలు పడ్డాయా అంటే ఇక్కడ నుంచి ప్రతి ఏడాది కూడా కన్నీళ్లతోటే మార్కెట్ నుంచి బయటికి వెళ్ళిపోతుంటాడు రైతు. మరి ఈ ఏడాది మార్కెట్లో రేట్ ఎట్లా పలుకుతుంది, రైతులు ఏమంటారు అనేది ఒకపారి చూసొద్దాం. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్కి నేను వచ్చేసిన. ఇక ఈడ ఏడా చూసినా కానీ పసుపు రాసులు కనిపిస్తున్నాయి. ఒకసారి పసుపు తీసుకొచ్చిన రైతన్నతో కూడా మనం మాట్లాడదాం. సో అన్న, నీ పేరేందే?
నా పేరు లింగన్న మేడం, కమల్కోట్ మేడం.
సో ఏడికెళ్ళి వచ్చారు మీరు? కమల్కోట్. సో ఎట్లా ఉంది ఈసారి పసుపు రేట్ ఎట్లా ఉంది?
ఈ సంవత్సరం చాలా బాగుంది, రైతు బాగుపడతాడు. ఇట్లా ఉండాలని ఒక ఐదు సంవత్సరాల దాకా ఉంటేనే మేము రైతులమందరం బాగుపడతామని మేము కోరుకుంటున్నాం. మాకు ఈ సంవత్సరం కలిగినంత సంతోషము మాకు ఇప్పుడు ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి ఎప్పుడు చూడలేదు. ఈ సంవత్సరం చాలా బాగుంది, మేము అందరం బాగుపడతాము, కష్టపడి చేస్తాం, సుగా బాగుండాలని కోరుకుంటున్నాం అంతే.
ఇన్ని సంవత్సరాలు అసలు పసుపు పైన పంట పైన పెట్టిన పెట్టుబడి వచ్చిందా?
పెట్టుబడి లేదు మేడం, లాస్ అయినాం కానీ ఇప్పటిదాకా మేము పైసలు పది రూపాయలుగా మేము ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వలేము, అప్పు తీసుకొచ్చుకున్న పెట్టినాం కానీ మేము పైసలు ఈ సంవత్సరం మాత్రం బాగా ఏరిపోతుంది. ఈ సంవత్సరం ఐదు సంవత్సరాల దాకా ఉండాలని కోరుకుంటున్నాం. దయచేసి ఇదే రేటుతో సహా ఒక ఐదు సంవత్సరాల ఎన్ని సంవత్సరాలు డిసిజన్ చేస్తారో ఆ సంవత్సరం దాకా మాత్రం పంట కష్టపడి మేము సాధిస్తాం.
ఎంత కమ్మినవే ఈసారి పంట?
ఈ సంవత్సరం పదిహేను వేలు పోయింది మేడం.
ఎప్పుడన్నా అమ్మినావా?
లేదు మేడం, అమ్మలే.
అమ్మలే.
ఐదు వేలు, నాలుగు వేలు, మూడు వేల కాడికి దాకా పోయింది. ఈ సంవత్సరం మాత్రం పదిహేను వేలు పోయింది మేడం. చాలా సంతోషిస్తున్నాం. ఇక మేడం కొమ్ము తిరిగి రేటు మంచిగా ఉన్నదా, మాలు ఎట్లున్నది, ఏం కథలు చూసి రేటు పెడుతున్నారు మేడం. మనము ఇప్పటిదాకా అయితే మాత్రం పచ్చిగా ఉన్నదా, పచ్చిగా ఉంటే మాత్రం తక్కువ రేటు పోతుంది, కొంచెం ఎండింది ఉంటే మంచిగా పోతుంది రేటు.
కాక నీ పేరేంది?
నా పేరు చిన్న చిన్నరెడ్డి అమ్మ.
ఏడికెళ్ళి వచ్చారు కాక?
మన చేంగల్ నుంచి వచ్చాం.
ఎన్ని సంవత్సరాల నుంచి పసుపు పైనే ఉంది మీ చేను?
మేము ఇరవై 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 ముప్పై ఏళ్ళు అయితే మేము పెట్టబట్టి మంచిగా నచ్చింది. ఈ సంవత్సరం మంచిగా ఉందమ్మ. పోయిన సంవత్సరం ఒక్కోసారి రెండు వేలకు మూడు వేలకు ఇట్లా అమ్ముకుంటా పోయినాం, ఒక్కొక్క బారి లాస్ అయిపోయినాం. ఈ సంవత్సరం మంచిగా ఉంది, మంచిగా దమ్మారు వెళ్తుంది. మనకు బియ్యాన అమ్మ మాకు పది మన యాభై డ్రమ్ములు వెళ్ళింది.
యాభై డ్రమ్ములు
మంచి సార్ మంచిగా ఉన్నాయి, రేటు కూడా మంచిగా ఉందమ్మా, మంచిగా సంతోషం ఉన్నది.
యాభై రమ్ములు వెళ్ళింది అంటున్నారు కదా, ఎంత పెట్టిర్రు పెట్టుబడి?
మేము దానికి అమ్మ బియ్యాన లక్ష పెడతాం పెట్టుబడి, ఏరు మందులు కైకిళ్ళు మా డ్రమ్ములు అవి మిషన్లకు దానికంటే లక్ష రూపాయలు అయిపోతాయి. లక్ష రూపాయలు అయిపోయినా ఈ సంవత్సరం మాకు మాకు బియ్యాన మూడు లక్షల రూపాయలు మిగులుతున్నాయి వచ్చి.
వచ్చింది లక్షకు మూడు లక్షలు. సంతోషమేనా ఈసారిగా?
సంతోషం అమ్మ, మంచిగా
మరి ఈ రేటు ఆఖరి రైతు అమ్మే వరకు కూడా ఉండే అవకాశం ఉందా? ఇంకా రేట్ ఏమైనా పెరుగుతుందా ఈడ?
మీ పెరుగుతా అంటున్నారు కానీ అమ్మ ఈ కాడికి ఇంత ఇంతకే సంతోషం మాకు. పెరుగు ఇప్పుడు మన మన దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోయిందంటే ఖరీదారులకు పెరుగుతాయి, మనకైతే ఇప్పటికైతే సంతోషం ఉన్నది, మంచిగా ఉన్నది.
మరి ఈడ మార్కెట్తో పోలిస్తే సాంగ్లీ మార్కెట్లో ఎందుకే ఈ రెండు రెండు వేలన్నర ఎక్కువ ఉంటుంది అక్కడ మార్కెట్లో?
అది అమ్మ అది దానికి వేరే దానికి అన్ని సైజు తీయాల, అది సూర తీయాలా, పెద్ద సైజు తీయాలా, చిన్న సైజు తీయాలా, దేని దానికి ఉంటే దానికి ఉంటే దానికి ఖర్చు ఉంటుంది. దా ఇది ఈ పూర్తి ఆ ఖర్చు మందం ఆడ ఎక్కువ ఉన్నది, దానికి ఖర్చు ఉంటాయి, రెండు వేల రూపాయలు ఖర్చు ఎక్కువనే ఉంటాయి ఆడ.
అంతేనా? సో మరి సంతోషమేనా ఈసారి మీకు రేటు?
సంతోషం అమ్మ, మంచిగా ఉన్నది, సంతోషం.
అనుకున్నారా పసుపు పెట్టేటప్పుడు పొలంలో ఈసారన్నా రేటు ఇంతగా వరకు వస్తుందని ఎప్పుడన్నా ఆలోచించిర్రా?
అనుకో అనుకోలే అనుకోలేము. మన మత్తు సుగా అమ్మ అమ్మ ధరలు సుగా మాకు బాగా తగ్గింది. పసుపు పెట్టలేము బా. ఒక్కొక్కడు ఐదు బియ్యాలు ఆరు బియ్యాలు పెట్టాడు, బియ్యన్నర బియ్యడికి వచ్చింది. ఒక్కొక్కడు బియ్యడు పెట్టేటోడు అర బియ్యడికి వచ్చింది. ఒక్కొక్కడు ఒక్కొక్క మొత్తమే పెట్టాడు ఈ సంవత్సరం. అట్లా పసుపు తక్కువ తక్కువ పెట్టిండ్రు సార్.
అయితే సో మరి పసుపు రేటు ఏకదమ్ ఎందుకు ఇంత పెరిగింది అనుకుంటున్నారు మీరు? ఎందుకంటే మస్తు సంవత్సరాలకెళ్ళి పసుపు పంటల చేనులో ఉన్నారు కదా.
అది దేనికి అది ఎందుకు పెరిగిందంటే అమ్మ మాకు ఈ మోడీ బోర్డు తెచ్చిన
సాగు ఏమన్నా తగ్గిందా? సాగు తగ్గిందా పసుపు సాగు?
సాగు తగ్గింది మరి ఈ సంవత్సరం బాగా తగ్గింది. ఇక మళ్ళీ ఇప్పుడు ఇంత పిరమణానికి మళ్ళీ పెరుగుతాయి, సాగు పెరుగుతాయి.
సాగు పెరుగుతుంది. సో మరి వచ్చే ఏడు ఏం పెట్టాలనుకుంటున్నారు? ఈసారి మంచిగానే రేట్ వచ్చిందిగా పసుపు.
ఇక ఇది పోనీయం మేము,
పోనీయరు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏమైతుంది?
అది ఆ చుట్టు కానీ పోనీయం. అది చుట్టు అయినా లాభమైనా దీన్ని పెట్టుబడి పెట్టేది పెడతాం. బియ్యడు పెట్టాడు అర బియ్యడు పెడతాడు, రెండు బియ్యాలు పెట్టాడు బియ్యడు పెడతాం. ఇది దీన్ని అసలే పోనీయం మేము.
పోనీయరు. రైతులు ఏమంటున్నారో పసుపు రేటుకి సంబంధించి అనేది తెలుసుకుందాం. అన్న, నీ పేరేంది?
మల్లికార్జున్ రెడ్డి, నిర్మల్ డిస్టిక్ బోరిగాం నుండి వచ్చిన.
సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు? సో ప్రతి ఏడాది రైతులు పసుపు వేయాలంటే మస్తు ఆలోచించి వేసేటోళ్ళు అంటుండే, అది వాస్తవమేనన్న?
వాస్తవమే. ప్రతిసారి ఎందుకంటే పెట్టిన పెట్టుబడులు కూడా రాకుండా ఇబ్బంది అయ్యేది. అయినా కూడా ఇక అది ప్రధాన పంట కాబట్టి ఎంతో కొద్దిగా వేయాలని చెప్పి అయినా ఈసారి తక్కువ మోతాదు వేసిర్రు.
హ్మ్.
అయినా కూడా దిగుబడి తక్కువ వచ్చిన రేట్లు బాగున్నాయి కాబట్టి కొంచెం సంతోషం వ్యక్తం చేస్తున్నారు రైతులంతా.
హ్మ్.
పోయినసారి కంటే పోయినసారి మ్యాక్సిమం టెన్ థౌసండ్ అట్లా పోయింది. ఈసారి పదిహేను నుంచి పదిహేడు వేల వరకు, హైయెస్ట్ పద్దెనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది కూడా మొన్న పెరిగిడికి చెందిన ఒక రైతుది పోయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి రైతులు కొంత సంతోషం వ్యక్తం చేస్తున్నాం ఈసారి, సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈడ ర- మార్కెట్లో తెచ్చి అమ్మిన తర్వాత అసలుకి గిట్టుబాటు ధర లేక కొంతమంది పెట్టిన పెట్టుబడి రాక ప్రతిసారి ఒక గోసనే చూస్తుండే రైతుల్లో.
ఖచ్చితంగా ప్రతిసారి అదే బాధ ఉండేది, కానీ ఈసారి కొంత సంతోషంగా ఉంది. ఎందుకంటే పెట్టిన పెట్టుబడి వస్తుంది, దిగుబడి తక్కువ వచ్చినా కూడా మనకు రేట్ ఎక్కువ ఉంది కాబట్టి పోయినసారి కన్నా డబ్బులు ఎక్కువ వచ్చే ఇది ఉంది కాబట్టి కొంత సంతోషంగా ఉంది ఈసారి.
ఆడికి ఆడికి అవుతుంది.
మీ పేరేంది?
సొక్కారెడ్డి.
సో ఎన్ని సంవత్సరాలకెళ్ళి పసుపు సాగులు ఉన్నారు?
ఓ నలభై ఏళ్ళ.
నలభై ఏళ్ళ. నలభై ఏళ్ల సంధి ఎప్పుడైనా పసుపు పంట లాభాలు చూసినారా?
ఒక్కసారి వచ్చింది మధ్యలో ఒక పదిహేను ఏళ్ళ కింద వచ్చింది ఒక రెండు ఏళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ అప్పటికెళ్ళి ఇప్పటికి వచ్చింది.
ఉమ్.
నడుమ పదకొండు ఏళ్ళు పన్నెండు ఏళ్ళు ధరలు లేవు, లాసే ఇంకా లోపలికి అయ్యేది,
ఉమ్. ఉమ్. ఉల్టా మన జోబులకెళ్ళి పైసలు పెట్టుడే.
పైసలు పెట్టుడే.
ఉమ్.
ఇప్పుడు కొద్దిగా అందులో దాంట్లో కొంచెం మిగులుతాయి, కొద్దిగా అది కూడా బాగా కాదు.
ఉమ్. ఉమ్.
అది పదహారు పదిహేడు వేలు అమ్మిన వాళ్ళకు మిగులుతాయి, గదే మళ్ళీ ఎనిమిది తొమ్మిది వేలు అమ్మిన వాళ్ళకి ఆడికాడికి అవుతాయి.
ఉమ్. ఆడికాడికి అవుతుంది.
అంతే.
మరి ఏడు ఎన్ని నలభై ఏళ్ళకెళ్ళి పెడుతున్నాం పసుపు అన్నారుగా, తొలుత నలభై ఏళ్ల క్రితం ఎంత పెట్టేటోడివి, ఇప్పుడు ఎంత వరకు వచ్చింది పసుపు?
ఇక అంతే, పెద్ద రైతులు కొద్దిగా ఎక్కువ పెడతారు, చిన్న రైతులు కొద్దిగా తక్కువ పెడతారు. ఓ మూడు నాలుగు ఎకరాలు పది ఎకరాలు ఐదు ఎకరాలు ఇట్లా పెడతారు పెద్ద రైతులు.
ఈ నీ ఈ నీరుడు ఎంత పెట్టినావు, ఈ ఏడు ఎంత ఉంది పసుపు?
నీరు రెండు ఎకరాలు పెడితే గంతే వెళ్ళింది, ఏడు రెండు ఎకరాలు పెడితే గంతే వెళ్ళింది.
అంతేనా?
అంత రోగం పుచ్చు పట్టిపోతుంది కాలం ఎక్కయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆన లెక్క కొట్టి రోగం పడుతుంది.
ఓ.
ఆనలు మోతాదు కొడితే కొంచెం ఎక్కెళ్తుంది పసుపు, ఎక్క దిగుబడి వస్తుంది.
ఉమ్. పసుపు పసుపు ఎప్పుడు మన రైతులే పండిస్తారు.
అవు
మరి ఈ మార్కెట్కి సాంగ్లీ మార్కెట్కి రేట్ ఎక్కువ వస్తుంది అంటారు, అది వాస్తవమేనా?
ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఉంటుంది, వెయ్యి పదిహేను వందలు ఆడ.
ఉమ్. ఆడ.
సాంగిడి కూడా పోయినా నేను, ఇక్కడికి అక్కడికి ఒక పన్నెండు వందలు పదిహేను వందలు ఇట్లా ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఉమ్. నీ పేరేంది కాక?
గంగారాం,
ఏడికెళ్ళి వచ్చారు, ఏ ఊరు?
మోర్తాడ్ మండలం, పాలెం.
ఉమ్. పాలెం. సో మరి ఈ- ఈ ఏడాది పాలెంలో ఎంతవరకు ఎన్ని ఎకరాల వా- పండించారు పంట?
ఎన్ని ఎకరాలు అంటే రెండు రెండు ఎకరాలు పెట్టిండ్రు.
ఉమ్.
పసుపు తక్కువనే పెట్టిండ్రు. ఇప్పుడు ఈ నిరుడు బాగా పెట్టిండ్రు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇప్పుడు కొంటామంట అంటున్నారు. కొంచెం గిట్టుబాటు ఎక్కువ ఉంది కదా, కాబట్టి ఎక్కువ పెడతా పెడతామంటున్నారు.
ఉమ్. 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 నిరుడు ఎంత పెట్టినావు నువ్వు?
నిరుడు నేను నాలుగు బియ్యాలు పెట్టిన, ఏడు మూడు బియ్యాలు పెట్టిన.
ఉమ్. ఉమ్. ఎందుకు అట్లా తగ్గించేసినావు ఒకటి?
అది తగ్గిందంటే అది ధరలు లేక, గిట్టుబాటు లేక నిరుడు ఆరు వేలు ఆరు వేలు ఐదు వేలే పోయింది.
ధరలే. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇక కొంచెం ఉన్నదాన్ని ఇక ఇప్పుడు ఇంకా ఎక్కువ పెడతామంటున్నారు.
ఉమ్. అసలు పసుపు రైతుల సమస్యలు ఏంది కాక?
ఎందుకు కాకంటే అది గిట్టుబాటు నింతలేదు కదా, రేట్లు తక్కువ అయ్యి పెట్టుబడి బాగా అవుతుంది, లాస్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందు గురించి తక్కువ పెడుతున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఇక కొంచెం మనకు సంతోషం ఉన్నది, కొంచెం పెరిగినాయి కదా.
ఉమ్.
అక్కడ రెండు ఇరవై రెండు అక్కడ పోతున్నది, ఇక్కడ పదిహేను పదహారు ఇప్పుడు ఇప్పుడు కొంత ఎక్సల్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా
మరి మార్కెట్లోకి వచ్చిన తర్వాత మీ సమస్యలు ఎట్లుంటాయి ఈడ?
ఎట్లుంటే ఇక్కడ పంట పండించుకున్నట్టు అలా నోర్లకు మొక్కాలి ఇక.
ఉమ్.
వాళ్ళు తక్కువ రేట్లు చెప్తుండ్రు కదా అట్లా.
ఉమ్.
అందు గురించి నాకు ఇప్పుడు కొంచెం సంతోషం ఉన్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎల్లుడి సుఖ తక్కువ ఇగో నా నలభై డ్రమ్ములు తెచ్చిన అని ఇరవై రెండు తక్కువ ముప్పై రెండు ఉన్నాయి సంచులు, అంతే తక్కువ అయినా వెళ్ళింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ఇప్పుడు ఇక ఎక్కువ పెడతామంటని అనుకుంటున్నాం.
ఉమ్. ఈసారి మరి పసుపు పైన నువ్వు పెట్టిన పెట్టుబడి అంతా వచ్చినట్టేనా ఈ పంట అమ్మితే?
ఈ పంటకు వచ్చినట్టు
ఉమ్. సంతోషమే.
సంతోషం ఇప్పుడు.
మరి ఆఖరిగా కూడా ఇంకా అమ్మేటోళ్ళు మస్తుగానే ఉంటారు. మరి ఆఖరిగా అమ్మేటోళ్ళకి కూడా ఇదే రేట్ వచ్చే అవకాశం ఉంటుందా?
ఉంటుంది ఇప్పుడు పెరుగుతుందట పెరుగుతుందట.
ఇంకా పెరుగుతుందా రేట్ ఏమన్నా? పెరుగుతుందండి.
అవు.
ప్రతి ఏడు రైతుకి కన్నీళ్లు మిగిల్చే పసుపు ఈ ఏడాది రైతు కళ్ళల్లో సంతోషం నింపింది. అంతేకాదు ఆల్ టైమ్ రికార్డ్ బద్దలు కొడుతూ పద్దెనిమిది వేలు కూడా క్రాస్ అయింది. సో ఇదే రేటు ఆఖరి రైతు పసుపు అమ్మే వరకు కూడా ఆయన కూడా ఇదే రేటు పలకాలి. పసుపు మంచి సంతోషాన్ని ఆయన జీవితంలో కూడా నింపాలని మనం కూడా కోరుకుందాం. సో ఇది నిజామాబాద్లో ఆల్ టైమ్ రికార్డ్ బద్దలు కొట్టిన పసుపు రేట్లకు సంబంధించి రైతుల సంతోషాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. కెమెరా పర్సన్ శేఖర్తో నేను మీ కావ్య, సుమన్ టీవీ nizamabad నుండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.